హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వచ్చేసి పిల్లలకి వెజ్లో ఇష్టమైన paneer dum biryani అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది, చాలా మైల్డ్ ఫ్లేవర్తో. ఇది ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో అచ్చం హోటల్లో లాగా దీన్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. నేను రెండు కిలోల దమ్ బిర్యానీని అయితే చేస్తున్నాను, పన్నీర్ దమ్ బిర్యానీ. క్వాంటిటీగా చూసేద్దాం రండి. నేను రెండు కిలోల రైస్ని అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను ఒక అరగంట ముందల. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేపి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను గరం మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చెక్క నా క్వాంటిటీకి తగ్గట్టు నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మొగ్గ, అనాస పువ్వు, మిరియాలు, జాపత్రి, జాజికాయ, అనాస పువ్వు, షాజీరా, ఇలైచి, రాపువ్వు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద అన్నానికైతే వాటర్ని అయితే పెట్టేసుకున్నాను ముందుగానే. దీంట్లోకి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసి మూత అయితే పెట్టేసుకున్నాను. ఈలోగా చూడండి, నేను పన్నీర్ ముక్కల్ని కట్ చేసుకొని వేడి నీళ్ళల్లో వేసుకున్నాను. బాగా వాష్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. నాలుగు వందల గ్రాముల పెరుగు, ఒక రెండు పచ్చిమిర్చి, తగినంత కారం, చిటికెడు పసుపు, అలాగే మన తగినంత ఉప్పు, గరం మసా అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం మిక్సీకి వేసి పెట్టుకున్న గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఒక నిమ్మ చెక్క, ఒక నిమ్మకాయ అంత నిమ్మకాయని పిండుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. బాగా ఈ ఫ్లేవర్స్ మొత్తం కలిసే వరకు బాగా కలుపుకుందాం మనం. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న పన్నీర్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకుందాం. నేను రెండు కిలోలకి పన్నీర్ బియ్యానికి క్వాంటిటీగా రెండు కిలోల పన్నీర్ని అయితే తీసుకున్నాను. అప్పుడే పర్ఫెక్ట్గా ఈ కొలతలు సరిపోతాయి. ఇవి ఈ మసాలా మొత్తం పన్నీర్కి పట్టేలాగా బాగా కలుపుకొని దీంట్లో తగినంత, నేను ఆయిల్ని అయితే అస్సలు యూజ్ చేయటం లేదు, నేను గీనే యూజ్ చేస్తున్నాను. తగినంత నెయ్యిని అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈలోగా మనం పొయ్యి మీద పెట్టిన నీళ్ళు అయితే వేడైపోయి ఉంటాయి కదా. ఇప్పుడు దీంట్లో హోల్ గరం మసాలా మొత్తాన్ని అయితే యాడ్ చేసుకుందాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఒక నిమ్మ చెక్కను కూడా పిండుకొని కొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి అన్నం పొడి పొడిగా రావడానికి.
యాడ్ చేసుకొని దీంట్లో ఇప్పుడు బియ్యాన్ని అయితే వేసేద్దాం. ఇట్లా నైంటీ పర్సెంట్ మాత్రం ఉడికేలాగా చూసుకోండి. చికెన్ బిర్యానీకి అయితే ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. దీనికి వాటర్ ఏమి రావు కదా, నైంటీ పర్సెంట్ మాత్రమే ఉడికితే సరిపోతుంది. చూడండి, నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు అన్నాన్ని అయితే వేరు చేసేద్దాం వాటర్ నుంచి. ఇప్పుడు మనం కలిపే బాగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్లో అయితే ఈ అన్నాన్ని అయితే వేసేద్దాం. లేయర్ లేయర్గా వేసుకొని ఇది క్వాంటిటీగా చేసుకోవాలి, ఈక్వల్గా చేసుకొని దీనిపైన ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చల్లుకుందాం. కొంచెం పసుపులో నేను లెమన్ వాటర్ని అయితే కలుపుకొని ఈ విధంగా వేసుకుంటున్నాను ఈ లెమన్ వాటర్ని. అలాగే కొంచెం కొత్తిమీరని, కొంచెం గీని కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం నెయ్యినైతే యాడ్ చేసి సిల్వర్ అయితే పేపర్ని నేను చుట్టేస్తున్నాను. ఈ విధంగా చుట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే దమ్మిచ్చుకోవాలి. చూడండి, నేను ఇరవై నిమిషాల తర్వాత మీకు చూపి నేను పది నిమిషాల తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. పది నిమిషాల తర్వాత ఇలా పెనం మీద పెట్టేసుకున్నాను. ఇంకొక పది నిమిషాలు దమ్మిస్తే ఇరవై నిమిషాలు ఖచ్చితంగా సరిపోతాయి కదా. పది నిమిషాలు దమ్మిచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఈక్వల్గా ఇరవై నిమిషాలు అయిపోయింది. పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. ఒక పది నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఈ పెనం మీద అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా ఉండే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చూద్దాం. చూడండి, ఎంతో టేస్టీగా ఎంతో సాఫ్ట్గా పన్నీరు బాగా ఉడికిపోయింది కదా. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇంట్లోనే చేసుకుని ఈ పన్నీరు బిర్యానీని ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఈ కొలతలతో ఈ వీడియో చూస్తూ ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. చూడండి, పర్ఫెక్ట్ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని రైతాతో సర్వ్ చేసుకున్నా లేకపోతే అలాగైనా తినేయచ్చు, అంత బాగుంటుంది. మీరు ట్రై చేయకపోతే పక్కా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా హోటల్ స్టైల్ దమ్ బిర్యానీ అయితే ఇంట్లోనే రెడీ అయిపోయింది కదా, పన్నీర్ దమ్ బిర్యానీ. దీన్ని అయితే ఇంకా సర్వ్ చేసుకోవటమే. అలాగే ఈ వీడియో నచ్చిందా నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఎంతో మేలవుతుంది. ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటుంది మీ Tirumala. Thank you for watching. Bye bye.